నెల్లూరు నగరంలోని రామచంద్రరెడ్డి హాస్పిటల్ నందు ఈరోజు మధ్యాహ్నం నూట యాభై మందికి అన్నదాన కార్యక్రమాన్ని కోట శ్రీనివాసులు పెళ్లిరోజు సందర్భంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కోట హర్షిత్, రియాజ్, Pinakini Lions Club president Sunil Babu, secretary T V Surendra, lion doctor Seshu, lion Hanumantharao, Satyanarayana తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మ్యారేజ్ సందర్భంగా రామచంద్ర హాస్పిటల్లో నూట యాభై మందికి అన్నదానం జరుగుతుంది.
ఈ కార్యక్రమంలో మీతో పాటు ఎవరెవరు పాల్గొన్నారు సార్?
ఈ కార్యక్రమంలో president Lions Club Pinakini president Sunil గారు, ప్లస్ మా అబ్బాయి హర్షిత్.
మీరు ఇట్లాంటి కార్యక్రమాలు ప్రతి ఇయర్ నడి మీరు నిర్వహిస్తుంటారా?
నా ప్రతి ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం చేస్తాను. లయన్స్ క్లబ్ అంటే అది ఒక బ్రాండ్, అది మాకు.
ఆ, పేరు చెప్పి చెప్పండి.
ఆ, నా పేరు హర్షిత్. నేను లయన్స్ క్లబ్ ఆ, శ్రీనివాసులు గారి అబ్బాయిని. ఈరోజు మా డాడీ యానివర్సరీ తరపుగా నూట యాభై మందికి అన్నదానం చేస్తున్నాము.
మీరు ఈ అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు కదా, మీ ఫీలింగ్ ఎలా ఉంది?
యాక్చువల్గా నేను నెల్లూరుకి వచ్చింది రీసెంట్గానే వచ్చాను. సో ఎక్కువ ఇందులో పాల్గొనలేదు, బట్ చాలా హాయిగా అయితే ఉంది, ఫుల్ హ్యాపీనెస్గా ఉంది అందరికీ ఇట్లా భోజనాలు పెడుతుంటే.
మీ పేరు?
నా పేరు హర్షిత్.
హర్షిత్, thank you.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.